అందరూ తులసి చెట్టుకు ప్రదక్షిణం చేసుకునేటప్పుడు పాడుకునే పాట.
మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ పూజలను నేను సేతునమ్మా. పసుపు కుంకుమలతో నారికేలములతో, పసుపు కుంకుమలతో నారికేలములతో నీ పూజ ఘనముగా చేయుదుము తులసమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకిమ్ము కృష్ణ తులసి. గోప ప్రదక్షిణం నీకిస్తినమ్మా, గోవిందు సన్నిధి నాకీయవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వైకుంఠ సన్నిధి నాకీయవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, రెట్టైన సంపదను నాకీయవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ముత్తైదు వాతనము నాకీయవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, నవధాన్య రాసులను నాకీయవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకిమ్ము కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకిమ్ము కృష్ణ తులసి. ఐదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, ఐదో తనము నాకీయవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, వెన్ను నీ ఏకాంత సేవీయవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయములు మాకిమ్ము కృష్ణ తులసి. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ పూజలను మేము సేతుమమ్మ. పసుపు కుంకుమలతో నాలికేలములతో నీ పూజ ఘనముగా చేయుదుము తులసమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి, జయముతు మాకిమ్ము కృష్ణ తులసి.
ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, యమునిచే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, తోడూత కన్యలకు తోడియ్యవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తినమ్మా, పద్మాక్షి నీ సేవ నాకీయవమ్మా. వెదలు పాడితే ఏకాశి మరణం, పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యము మా ఇంట వెలుగై విలసిల్లవమ్మా. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ పూజలను మేము సేతుమమ్మా. పసుపు కుంకుమలతో నారికేలములతో నీ పూజ ఘనముగా చేయుదుము తులసమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకిమ్ము కృష్ణ తులసి, జయములు మాకిమ్ము కృష్ణ తులసి.